హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా అందరూ? మేమైతే మంచిగా ఉన్నాం, మీరు కూడా అందరు మంచిగా ఉన్నారు అని అనుకుంటున్నాము. ఈ దుర్గమ్మ ఆశీర్వాదాలతో అందరం మంచిగా ఉండాలి. సర్వే జన సుఖినో భవంతనే కోరుకుందాం అందరం. ఇవాళ నేనైతే మీ ముంగటికి మళ్ళీ ఒక వీడియోతో అయితే వచ్చినాను. అదేంటంటే పెద్ద బతుకమ్మ ఎట్లా చేస్తున్నాం అనేది వీడియో. ఇంకా నాకు వీడియోలు చేయడానికైతే వీలు కాలేదు, మధ్యలో నవరాత్రులలో మస్తు పనులు ఉండే. ఈ పెద్ద బతుకమ్మ ఒక్కటి వీడియో తీసి పెడుతున్నాను. పువ్వు అయితే మస్తు కాస్ట్ అయిపోయింది, మస్తు రేట్లు అయినాయి, ఏడ కూడా దొరకలేదు. ఆ దొరికిన కొంచెం గునుక పువ్వు కూడా 250 రూపాయలు తీసుకొచ్చినాను. ఆ బంతి పువ్వులు, పట్టుకుచ్చుల పువ్వు, వీటికే తంగేడు పువ్వు. ఆ తంగేడు పువ్వులే లేవు దానికి, మొగ్గలు ఆకులు తప్ప పువ్వులు లేవు. ఆ తంగేడ పెట్టేది తంగేడు పువ్వుకి ఆడాడ ఒక్కొక్కటి ఉన్నాయన్నమాట. ఇక మొత్తం మీద అయితే ఒక 1000 రూపాయలు పెడితేనే బతుకమ్మ అయింది మాదైతే. ఇక అందరు కూడా కొనుక్కొచ్చుకొని ఉంటారు సిటీలో ఆల్రెడీ, ఆల్మోస్ట్ అందరు కొనుక్కొచ్చుకొనే చేస్తారు. ఇక నాకైతే అట్లా అయింది, 1000 రూపాయల దాకా అయింది. ఆ లోపల ఎంత మనం బతుకమ్మ ఎంత మంచిగా పేర్చినా కూడా లోపల దానికి ఇట్లా సపోర్ట్ చేస్తుంటేనే పువ్వులు నిలబడతాయి, అప్పుడే బతుకమ్మకు అందం వస్తుంది. అట్లా ఇక ఆకులు ఎక్కువ మట్టుకు న్యూస్ పేపర్ కూడా కట్ చేసి అగో వేస్తూ ఉన్నాను లోపల అనమాట. ఒకసారి అయితే బతుకమ్మ ఎట్లుందో, మా బతుకమ్మ ఎట్లా రెడీ చేసినామో ఒక లుక్ అయితే వేసుకోర్రి. నచ్చితే లైక్ చేయరు తప్పకుండా. మీరు లైక్ చేయడంతో ఇంకో నలుగురికి వీడియో పాస్ అవుతుంది. నేను ప్లీజ్ అందుకే కోరుకునేది ఒకటి ఏంటంటే, చూసి తప్పకుండా ఒక లైక్ కొట్టుర్రి. లైక్ బటనే కదా, ఇట్లా ఒత్తితే అయిపోతుంది. అందుకే లైక్ బటన్ ఒత్తుర్రి అని చెప్పేసి ప్రతి వీడియోలో నేను రిక్వెస్ట్ చేస్తూ ఉంటాను మీకు. అవి చామంతి పూలు, కలర్ కలర్ చామంతి పూలు, పట్టుకుచ్చుల పువ్వు, చామంతి పూలు కూడా ఈసారి బాగా తెచ్చిన నేను. బంతి పువ్వు చామంతి పూలతోటి మా బతుకమ్మ అయితే ఎక్కువ మట్టుకు హైట్ లేచింది. ఆడాడ పట్టుకుచ్చుల పువ్వు అయితే పెట్టేసినాను. ఇక మీరు ఎట్లా చేసిర్రో కానీ ఇక మా బతుకమ్మ అయితే అట్లా రెడీ చేసినాం. బతుకమ్మ పెద్ద బతుకమ్మ అయితే రెడీ అయింది. పెత్తరమాస రోజు అయితే కొంచెం చిన్నగా అయింది, ఈరోజు కొంచెం మంచిగానే అయింది.
మొత్తం బతుకమ్మ రెడీ అయినాక ఖచ్చితంగా దారం అయితే కట్టాలన్నమాట. ఫస్ట్ నేను దారాలు వేసినాను, తాంబాలంలో దారాలు వేసి ఆకులు పెట్టినాను దారాల మీద. ఇప్పుడు అవే దారాలు మనం కిందికి వెళ్ళి మంచిగా తీసుకొని దారాలు టైట్గా కడితే బతుకమ్మ కూడా మనకు మంచిగా వస్తుంది అన్నమాట. మేము ఓన్లీ పెద్ద బతుకమ్మ ఒకటే వేసి ఊరుకోము, ఇంకో బతుకమ్మ కూడా వేస్తామన్నమాట. ఇగో ఇది కంప్లీట్ కాగానే ఇంకో బతుకమ్మ చిన్నగా 2 బతుకమ్మలు ఒక గౌరమ్మ 3 అవుతాయి. ఇంకా పెద్ద రమాజ రోజు 2 చేస్తాం. మొత్తం 5 లెక్కలు లెక్కేసుకొని చేస్తాను నేనైతే. ఎవ్రీ ఇయర్ అట్లనే చేస్తాను నేనైతే. ఇక మధ్యలో మధ్యలో చేయాలన్నా కూడా పువ్వు దొరకదు కాబట్టి చెయ్యను. చాలామంది అయితే చేస్తారు, 9 రోజులు 9 బతుకమ్మలను చేస్తారు. మెయిన్ ఏంటంటే పువ్వు ఉండాలి మనకు. పువ్వు ఉంటే మంచిగా చేసుకోవచ్చు రోజు. పువ్వు దొరకదు కాబట్టి 5 బతుకమ్మలు అయితే వేస్తాను అనమాట నేను. పైన గులాబీ పూలు పెట్టిన, మధ్యలో పైన అయితే ఒక చామంతి పువ్వు పెట్టేసి ఫైనల్ లుక్ అయితే అట్లా ఇచ్చేసినాను బతుకమ్మకి. ఇక గౌరమ్మను అయితే చేసేసినాను. గౌరమ్మను ఫస్టే చేసిన, అది వెనకాల వస్తుంది వీడియో. అయ్యో గౌరమ్మకి అట్లా వేసి బొట్లు పెడతాం. పసుపుతోటి ముద్ద వేసేసి బొట్లు పెట్టి, అది చిక్కుడాకు అనమాట. చిక్కుడాకులో పెడతాం, లేదంటే తమలపాకులో పెడతాము. ఇక గౌరమ్మని చేసినాక చిన్న బతుకమ్మ అయితే మళ్ళీ చిన్న బతుకమ్మ కూడా వేసేస్తున్నాను. చిన్న బతుకమ్మ కూడా అయిపోయింది. ఇంకా ఈ బతుకమ్మలతో పాటు ఈరోజు అన్ని 5 రకాల సద్దులు చేస్తాం. అంటే చెరువులో వదిలేటప్పుడు ఆ 5 రకాలు మనం కలిపిన సద్దులు కూడా నీళ్ళల్లో వేస్తాము, పంచుకొని ప్రసాదంలాగా పంచుకొని తింటారు అనమాట. పుంటికూర అన్నము, పెరుగన్నము, పులిహోర, ఏదైనా తొక్కు, మామిడికాయ తొక్కు ఏదన్నా ఇట్లా కలుపుతారు. గుమ్మడికాయ 5 రకాలు చేసేసి తీసుకుపోతాం బతుకమ్మతో పాటు కూడా. అందుకే ఇది సద్దుల బతుకమ్మ అని అంటారు. సద్ది కట్టుకొని తీసుకుపోతారు కాబట్టి సద్దుల బతుకమ్మ. సో ఇక నా చిన్న బతుకమ్మ కూడా అయిపోయింది. పెద్ద బతుకమ్మ అయితే ఆడ పక్కన పెట్టేసినాను చేసేసి. ఇక అవి అయిపోయేసరికి టైం అయింది, ఖతం. ఇక రెడీ అయ్యేసి ఒక 4 సుట్లు ఇంటి ముందర పెట్టుకొని అయితే బతుకమ్మ అయితే ఆడేసినాము.
మా బతుకమ్మ ఎట్లుంది, వీడియో ఎట్లుంది ఖచ్చితంగా చెప్పండి కామెంట్స్లల్లో. వీడియో అయితే ఖచ్చితంగా లాస్ట్ వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముంగటికైతే వస్తాను నేను. తొందరలో ఇంకో వీడియో కూడా చేస్తాను నేను. ఒక ముగ్గురు సబ్స్క్రైబర్లు అయితే 1000 సబ్స్క్రైబర్లు అవుతారనమాట నాకు. అందుకే మరీ మరీ చెప్తున్నా, ఎవరైనా చేసుకోని వాళ్ళు ఉంటే ఈ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. 1000 సబ్స్క్రైబర్స్ అవుతారు నాకు. మళ్ళీ అప్పుడు నేను ఒక వీడియో చేసి పెడతాను. అప్పటి వరకు బాయ్.